అందరికీ నమస్కారం. మా వీడియో చూడగానే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. తులారాశి వారికి ఉగాది 2025 ఫలితాలు ఎలా ఉండబోతున్నాయి? తులారాశి వారికి గురుగ్రహ ప్రవేశించబోతోంది. గురుగ్రహం ప్రవేశం ద్వారా చాలా అదృష్టవంతులయ్యేటువంటి అవకాశం కనబడుతోందా? జీవితంలో కొత్త మార్పులు రాబోతున్నాయా? వద్దన్నా వీరికి డబ్బే డబ్బు వచ్చేటువంటి అవకాశాలు ఉన్నాయా అన్నది తెలుసుకుందాం. అలాగే వీరు ఇన్నేళ్ళు పడ్డటువంటి కష్టాలకి ఒక ఫలితం రాబోతుందా అన్నది తెలుసుకోవాలంటే ఈ వీడియో పూర్తి వరకు చూస్తే మీకు వివరంగా అర్థమవుతుంది. లైక్ చేయడం మర్చిపో. దుర్గాదేవి జ్యోతిష్యాలయం లక్ష్మణరాజు గురూజీ ఎటువంటి సమస్యకైనా 11 రోజుల్లో పరిష్కారం చూపబడును. ప్రేమించుకున్న వాళ్ళు దూరమైన, భార్యాభర్తల గొడవలు, ఆరోగ్య సమస్య, వ్యాపార సమస్య, సంతాన సమస్య, పిల్లలు పుట్టకపోయినా చేతబడి నివారణ, గుప్త నిధులు తీయబడును. ఎటువంటి సమస్యకైనా 100% పరిష్కారం చూపబడును. ఎన్నో చోట్ల జ్యోతిష్యం చెప్పించుకొని నిరాశ చెందినట్లయితే ఈ గురువుగారిని ప్రయత్నం చేయండి. ఎటువంటి సమస్యకైనా 3 రోజుల్లో 100% పరిష్కారం చూపిస్తారు. తులారాశి వారు తమ జీవితంలో అద్భుత గడియలు ఎప్పుడు రాబోతున్నాయని ఎదురు చూస్తూ ఉంటారు. అయితే ఉగాదికి తమ జాతకం ఎలా ఉండబోతోంది, తులారాశి ఎలాంటి అదృష్టాన్ని తేబోతుంది అన్నది వీరు ఎదురు చూస్తూ ఉంటారు. మీరు మొదట్లోనే మీకు చాలా పెద్ద శుభవార్త చెప్పాలి. లక్ష్మికి అనుగ్రహమైనటువంటి గ్రహం గురుగ్రహం. ఈ గురుగ్రహం అనేది మీ రాశిలోకి ప్రవేశించబోతోంది. కాబట్టి మీకు విపరీతమైనటువంటి ధన లాభాలు కలిగేటువంటి అవకాశాలు ఉన్నాయి. అలాగే మీరు పడేటువంటి కొన్ని ఇబ్బందులు కూడా ఉన్నాయి. అవన్నీ చెప్తాను, చివరి వరకు చూడండి. మొదటగా తులారాశి వారికి ఆత్మవిశ్వాసం అనేది పెరుగుతుంది. వీరికి గతంలో ఉన్నటువంటి బద్ధకం, చిరాకు ఇవన్నీ పోయి జీవితం మీద ఒక లక్ష్యము, ఒక గురి పెట్టుకొని ముందుకెళ్ళేటువంటి సామర్థ్యం అనేది వీరికి విపరీతంగా పెరుగుతుంది. అలాగే వీరికి అనుకున్న పనులలో ముందుకెళ్ళేటువంటి అవకాశాలు ఉన్నాయి. వీరు ఏ పని అనుకున్నా కూడా ఆ పనిని వెంటనే సాధించుకు వచ్చేటువంటి అంత శక్తి వీరికి రాబోతుంది. అలాగే తులారాశి వారికి సమాజంలో పేరు ప్రఖ్యాతులు దక్కేటువంటి అవకాశం కనపడుతుంది. అలాగే కుటుంబంలో ఉన్నటువంటి వాళ్ళు కానీ బంధుమిత్రులు కూడా వీరికి ఏదైనా పని చేయాలనుకున్నా కూడా సహకారం చేసేటువంటి అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. అలాగే పెళ్ళి కాక ఇబ్బందులు పడుతున్నటువంటి తులారాశిలో ఉన్నటువంటి ఆడవారికి కానీ మగవారికి కానీ ఎన్నో సంబంధాలు వచ్చి వెళ్ళిపోవటం, ఇబ్బందులు పడడం, అవి కుదరక మీరు బాధపడడం లాంటి జరిగినటువంటి రాశి వారికి వివాహాలు జరిగేటువంటి అవకాశం అద్భుతంగా జరగబోతుంది. అలాగే సంతానం లేక బాధపడుతున్నటువంటి వారికి సంతాన యోగం కలగబోతుంది. ఎన్నో హాస్పిటల్ తిరిగి నిరాశ చెంది డబ్బు వృధాగా ఖర్చు పెట్టుకున్నటువంటి తులారాశి వారిలో సంతానం లేనటువంటి వారికి సంతానం కలిగేటువంటి అవకాశం ఎక్కువగా ఉంది.
అలాగే వీరికి విపరీతమైనటువంటి కోపం అనేది కూడా ఈ రాశి వారికి కలగబోతోంది. కానీ కోపాన్ని మీరు అదుపు చేసుకోవడం ద్వారా చాలా మంచి ఫలితాలు జరుగుతాయి. అలాగే మీకు శత్రువులు ఎక్కువగా పెరిగేటువంటి అవకాశం ఎక్కువగా కనబడుతుంది. అలాగే మీ శత్రువులు కూడా మిమ్మల్ని దెబ్బతీయాలి, ఇబ్బంది పెట్టాలి అని అనేక రకాలైనటువంటి ప్రయత్నాలు మీ మీద చేస్తూనే ఉంటారు. ఈ శత్రువుల విషయంలో కొద్దిగా జాగ్రత్తగా ఉండండి. అలాగే దూర ప్రయాణాలు చేసే విషయంలో కూడా జాగ్రత్తలు తీసుకోండి. వాహన ప్రమాదాలు జరిగేటువంటి అవకాశాలు ఉన్నాయి. మీరు ఎక్కువగా కూడా దూర ప్రయాణాలు చేసేటువంటి అవసరాలు మీకు ఎక్కువగా పడతాయి. కాబట్టి ఈ విషయంలో మీరు చాలా జాగ్రత్త తీసుకోవడం అన్నది చాలా మంచిది. కోర్టు విషయాల్లో గతంలో మీరు ఇబ్బంది పడుతున్నటువంటి కోర్టు విషయాల్లో విజయం సాధిస్తారు. చక్కగా మీరు గెలిచేటువంటి అవకాశం ఎక్కువగా ఉంటుంది. అలాగే ప్రతి మనిషికి కావాల్సింది ఆర్థిక మార్పు. ఈ ఆర్థిక మార్పులో మనకి ఎలాంటి ఫలితాలు రాబోతున్నాయి, మనం ఎలాంటి ఎదుగుదలతో ఉండబోతున్నామని తెలుసుకుందాం. గురుగ్రహ ప్రవేశం ద్వారా అదృష్టవంతులు కాబోతున్నారు. గురుగ్రహ ప్రభావం అనేది మిమ్మల్ని ఉచ్చస్థాయికి తీసుకువెళ్తుంది. జీవితంలో కొత్త మార్పులు ఆర్థికంగా వస్తాయి. వ్యాపారంలో విపరీతంగా కలిసి వస్తుంది. మీరు ఇప్పటి వరకు గుర్తింపు లేనటువంటి వ్యాపారాలు జనాల్లో మీ యొక్క వ్యాపారం రాకెట్లా దూసుకెళ్ళేటువంటి అవకాశాలు ఉన్నాయి. చిరు వ్యాపారులు, చిన్న వ్యాపారుల నుంచి పెద్ద వ్యాపారుల వరకు మంచి పేరు ప్రఖ్యాతులు తెచ్చుకుంటారు. అలాగే జనాలలో మౌత్ టాక్ ద్వారా బాగా పబ్లిసిటీ అయ్యి మంచిగా ఆర్థికమైనటువంటి లాభాలని 2-3 ఇంతల లాభాన్ని పొందుతారు. ఉద్యోగం చేసేటువంటి వారికి వారు చదువుకున్న చదువుకి ఉద్యోగానికి సంబంధం లేకుండా కుటుంబం కోసం ఉద్యోగం చేస్తూ ఉంటారు. అలాంటి వారికి వారు అనుకున్నటువంటి ఉద్యోగాల్లోకి మారేటువంటి అవకాశాలు వస్తాయి. లేదా స్థానం మారతారు. సాఫ్ట్వేర్ రంగంలో ఉన్నటువంటి వాళ్ళు కూడా స్థానం మారిపోయి వేరే ఉద్యోగ అవకాశాల్లో రెండింతల జీతాన్ని తీసుకునేటువంటి అవకాశం ఉంది. ఇతర దేశాలు ఉద్యోగ అవకాశం కోసం వెళ్ళాలనుకున్నటువంటి వారికి కూడా వీసాలు వస్తాయి. కొంతమంది పనులు చేయడానికని ఇతర దేశాలు వెళ్తారు. ఆల్రెడీ దుబాయ్, కోవిడ్ ఇలాంటి దేశాల్లో పనులు చేసేటువంటి వారికి కూడా మంచిగా అన్నీ అనుకూలంగా ఉంటాయి. కొత్తగా వెళ్ళాలనుకున్నటువంటి వారికి కూడా మంచి అవకాశాలు వస్తాయి. కార్మికులకు కానీ కష్టపడి పనిచేసుకునేటువంటి వారికి చేతి నిండా పని దొరుకుతుంది. ఉద్యోగాలు లేక బాధపడుతున్నటువంటి నిరుద్యోగులకు కూడా ఉద్యోగ అవకాశాలు వచ్చి మంచి స్థాయిలో కాళ్ళు రగరేసుకొని తిరిగేటువంటి అవకాశాలు ఎక్కువగా ఈ రాశి వారికి కనబడుతున్నాయి. అలాగే మోటార్ ఫీల్డ్లో పనిచేసేటువంటి వారికి కూడా మంచి ఫలితాలు అనేవి కనబడుతున్నాయి. నూతన వాహనాలు తీసుకునేటువంటి వ్యాపార రీత్యా అవకాశాలు వీరికి ఎక్కువగా కనబడుతున్నాయి. కుటుంబంలో కూడా వీరికి ఏ పని చేసినా బిజినెస్ పరంగా కానీ ప్రతి పరంగా కానీ వీరికి ధన సహాయం అనేది జరుగుతుంది. కొత్తగా వ్యాపారాలు పెట్టాలనుకునేటువంటి వారికి బ్యాంకు లోన్లు వచ్చేటువంటి అవకాశాలు ఎక్కువగా కనబడుతున్నాయి. రైతులకి పంట లాభాలు అనేవి విపరీతంగా పెరిగిపోతాయి. అలాగే గవర్నమెంట్ ఉద్యోగస్తులకి ప్రమోషన్స్ వచ్చేటువంటి అవకాశాలు కూడా చాలా బాగా కనబడుతున్నాయి. ఆర్థికంగా వీరు ఒక శక్తిగా మారేటువంటి అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. గతంలో చేసినటువంటి అప్పులన్నీ తీరిపోతాయి, ఆరోగ్యాలు బాగుంటాయి. అలాగే నూతన వాహనాలు కొనుక్కుంటారు, కారు, బైక్ లాంటివి కొంటారు, స్థలాలు కొంటారు, ఇల్లులు కట్టుకుంటారు. అలాగే ఫ్లాట్లు కొనుక్కునేటువంటి అవకాశాలు ఎక్కువ ఉన్నాయి, పొలాలు కూడా కొనుక్కునేటువంటి అవకాశాలు ఉన్నాయి. కొత్త కొత్త బిజినెస్ ఐడియాలతో ఈ తులారాశి వారి జీవితాన్ని ముందుకు తీసుకెళ్లేటువంటి అవకాశాలు చాలా ఎక్కువగా ఉన్నాయి. మీపై మీ శత్రువులు ఎప్పుడు మిమ్మల్ని దెబ్బతీయాలని, ఏదో ఒక ప్రయోగం చేయాలని ప్రయత్నం చేస్తూనే ఉంటారు. జాగ్రత్త. నమ్మక ద్రోహం జరగడానికి ఎక్కువ ఆస్కారం ఉంది, చాలా జాగ్రత్తగా ఉండండి. మీరు గతంలో ఇచ్చినటువంటి మొండి బకాయిలు తిరిగి వచ్చేటువంటి అవకాశం ఉంది. మీకు రుణం, మీరు ఎవరికైనా డబ్బు అప్పుగా ఇచ్చి ఇబ్బంది పడుతున్నట్లయితే ఆ డబ్బు తిరిగి వచ్చేటువంటి అవకాశం చాలా ఎక్కువగా కనబడుతుంది. కానీ స్నేహితులు, బంధువులు అందరూ మిమ్మల్ని చుట్టుముట్టేస్తారు, మిమ్మల్ని ఇబ్బంది పెట్టేస్తారు. అన్ని రకాలుగా మీ దగ్గర ఆర్థికంగా లాభాన్ని పొందడానికి ప్రయత్నం చేస్తారు. మీరు కనుక వారికి డబ్బు ఇచ్చినట్లయితే సర్వం కోల్పోతారు. అలాంటి తప్పు చేయకండి. మీరు కొద్దిగా నోటి దురుసుతో ప్రవర్తిస్తారు. నోరు దురుసు అన్నది కొద్దిగా అదుపులో పెట్టుకోండి, లేదంటే మీరు కొత్త శత్రువులను తెచ్చుకునేటువంటి అవకాశం ఎక్కువగా ఉంది. ప్రేమించినటువంటి వాళ్ళు కూడా తిరిగి కలుసుకునేటువంటి అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. గతంలో ప్రేమించి దూరం అయిపోయి వాళ్ళు దక్కాలని ఎన్నో ప్రయత్నాలు చేసి మానసికంగా కృంగిపోయినటువంటి వారు కూడా శుభవార్త వింటారు. ప్రేమ విషయంలో చక్కటి ఫలితాలను వీరు తీసుకొని ముందుకెళ్ళేటువంటి అవకాశం ఈ రాశి వారికి చాలా ఎక్కువగా అధికంగా కనబడుతోంది. వీరు ఏ పని అనుకున్నా కూడా ఆ పనిలో చక్కటి విజయాల్ని చూస్తారు. అన్ని విధాలా వీరికి బాగుంటాయి. మా వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే గుప్త నిధుల కోసం ఇక్కడున్న గురువుగారి నెంబర్కి సంప్రదించండి. ఎటువంటి సమస్యకైనా 100% పరిష్కారం దొరుకుతుంది. జై శ్రీరామ్.